జై శ్రీ గణేష. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, మేము Australia Sydneyలో లిడ్కమ్ షాపింగ్ మాల్కు వెళ్ళామండి. రియల్గా ఎంత బాగున్నాయంటే ప్రతి షాపింగ్ మాలు ప్రతి ఒక్క దేశస్తులకు ప్రతి ఒక్కరికి వారికి తగినట్లు డ్రెస్సింగ్ విషయం కానీ, భోజనం విషయంలో కానీ, గ్రాసరీ కానీ, హెల్త్ పరంగా కానీ ప్రతి ఒక్కటి ఎవ్వరికి ఏది కావాలో అలా ప్రతి ఒక్కటి ఆ షాపింగ్ మాల్లో దొరుకుతాయండి. ఒక్కరికి సంబంధించింది ఒక్కటే కాదు, ఎన్నో రకరకాల ఐటమ్స్, ఫుడ్ తీసుకోండి, అన్ని దేశాలకు సంబంధించిన ఫుడ్ ఉంటుంది. అలా గ్రాసరీస్ కూడా ప్రతిదీ దొరుకుతుంది. అండ్ హెల్త్కి సంబంధించింది డెంటల్ అండ్ ఐస్కి సంబంధించినటువంటిది కూడా అక్కడ షాపింగ్ మాల్లో ఉంటాయి. చూడండి మీరే ఎన్ని ఎన్ని రకరకాల షాపింగ్ ఉందో. చాలా హ్యాపీ అనిపిస్తుందండి షాపింగ్ మాల్ వెళ్తే మాత్రం. షాపింగ్ చేస్తుంటే మనకు కావాల్సింది దేనికోసం పోయినా కూడా అన్నీ దొరుకుతాయి. చాలా బాగున్నాయి. అన్ని దేశస్తులకు సంబంధించిన వాళ్ళు ప్రతి షాపింగ్ మాల్లో కనిపిస్తారండి. ఇదే అదొక సిటీయా ఒక ఊరా అనిపిస్తుంది, అంత పెద్ద shopping mall. Thank you very much.